హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఉదయం పూట ఇడ్లీ తయారు చేశానండి. ఇడ్లీ రవ్వ తయారు అనేది కాదు, ఈ రవ్వ ఇడ్లీ చేశాను. అలాగే ఇది దోశ కూడా ప్రిపేర్ చేశానండి. టమోటా కారం ఉంది, అది దోశ ఇడ్లీ రెండు రకాల టిఫిన్ అయిపోయిందండి ఈరోజు. రవ్వ పిండి ఇడ్లీకి కలిపాను కదా, అది అయిపోయింది. దాన్ని ఇంకా చాలదనేసి దోశ కూడా వేస్తున్నానండి. దోశ ఏమో మరి ఇడ్లీ సోడా ఎక్కువైందేమో కొంచెం రోస్ట్గా వస్తుంది, అందుకని మందంగా వేశాను ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? నా టిఫిన్ సెక్షన్ అయితే ఇది మార్నింగ్, ఈరోజు మార్నింగ్ సెక్షను. ప్రతిరోజు రొటీన్గా 3 పూట్ల చేసుకొని తినాల్సిందే కదండి. ఫాస్టింగ్లు ఉంటేమో అనారోగ్యం ఉండే వాళ్ళకి ఇబ్బంది. ఫాస్టింగ్ ఉండాలనుకున్నా కుదరట్లేదు. మరి వంటలు అయితే చేసుకొని తినాల్సిందే. బయట తెచ్చుకోవాలంటే ఒక ముగ్గురికి నలుగురికి ఎంత అవుతుందండి తెలిసిందే కదా. డబ్బు చూసుకోకపోతేనే బయట తెచ్చుకుంటాము, కానీ అవి తెచ్చుకొని తిన్నా కానీ ఆరోగ్యాలు మంచిగా ఉండవు. అది రొటీన్గా మనం ఎలాగున్నా సరే మన ఇంటి తిండికి అలవాటు పడిపోయి ఉంటాము. తెచ్చుకున్నా సగించదు, అలాగే పడేసేసిన రోజులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి అనుభవమే కదా. బయట ఈ మధ్య రేణిగుంటలో కూడా ఒక ఫేమస్ హోటల్లో మరీ దరిద్రంగా ఉంది, నీట్నెస్ లేదు, అన్నిటి మీద ఈగలు ముసురుతున్నాయని కొద్ది రోజులు బ్యాన్ చేశారు ఆ హోటల్ని కూడా. మీకు ఈ మధ్య వ్లాగ్లో కూడా చెప్పానో చెప్పలేదో గుర్తులేదు, చెప్పినట్టే ఉన్నాను. కానీ కొత్త వాళ్ళు ఉంటారు కదా, హోటల్ తిండికి అలవాటు పడిన వాళ్ళు అవి చూస్తే మాత్రం అస్సలు తినలేరండి. ఇక్కడైతే నేను మీతో మాట్లాడుతూ నేను చేసింది చెప్పకుండా అలాగ రొటీన్గా వెళ్ళిపోతున్నాను. అటుపక్క రైస్ పెట్టానండి, నల్ల కుక్కర్లో రైస్ పెట్టాను. ఈరోజు లేట్ అయిపోయిందండి. కరెంట్ అయితే సర్క్యులేషన్ అదే పూర్తిగా సరఫరా ఆగిపోయింది. ఇంకేం చెయ్యాలి, అదేదో న్యూట్రల్లో ఏదో వైరు ఎఫెక్ట్ వచ్చిందంటండి. మొత్తం ఆగిపోవడం కాదు, మొత్తం అన్ని ఎక్విప్మెంట్స్ మీద షాక్ కొడుతుంది, చేయి పెడితే షాక్ కొడుతుంది. ఇంకందుకని ఎలక్ట్రీషియన్ని పిలిపించామా. ఫ్రిడ్జు అన్నీ, వాషింగ్ మిషను, పెద్ద పెద్ద వస్తువులు అన్నిటి మీద ఏసీ అసలు 3 డేస్ నుంచి ఏసీ పనిచేయట్లేదు. కొన్ని దగ్గరలో కరెంట్ ఉంది, కొన్ని దగ్గరలో ఉండట్లేదు. ఈ రోజుకి మొత్తానికి అన్నిటికీ షాక్ కొట్టేస్తుంది. అందుకని మెకానిక్ వచ్చారు, వాళ్ళు అన్నీ ఆపేసి రిపేర్ చేస్తూ ఉంటే వంటకు బాగా లేట్ అయిపోయిందండి ఇవాళ. ఇదిగోండి, నేనైతే సాంబార్కి అటుపక్క పప్పు పెట్టాను, చిన్ని కుక్కర్లో పప్పు పెట్టాను, టమోటాలు పప్పు వేసి ఉడకబెట్టాను. చింతపండు నానబెట్టున్నాను చూడండి సాంబార్కి. ఇదైతే నూలుకోలు గడ్డ అని చెప్తారండి. ఇది సాంబార్ కానీ ఫ్రై కానీ మసాలా కూరలలోకి వేసామంటే పొటాటో లాగా అదొకలాంటి టేస్ట్, పొటాటో లాగా కాదు అదొకలాంటి టేస్ట్ వస్తుంది. సాంబార్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదైతే సాంబార్ చేద్దామని ఈ మధ్య కూడా అన్నాను కదా, నూలుకోలు ఉంది చూపెడతాను మీకు అని. ఇదేనండి, పైన పీలర్తో చెక్కు తీసేయాలి. దాని తర్వాత కట్ చేసుకొని సాంబార్లో వేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, ఇది కొంచెం ముదిరిపోయిందండి, బాగా ముదిరినట్టుంది. ఇంకా అందుకని మంచిగా ఉండేదే తీసుకొని మిగిలింది పడేద్దాం అనేసి దాన్ని అంత పీలర్తో వీలు పడలేదు, అందుకని చాకుతో తీస్తున్నాను ఫ్రెండ్స్. అటుపక్క ఫ్రైకి పెట్టాను, దాని సంగతి మర్చిపోయాను. ఆలోచిస్తూ ఇలా చేస్తూ ఉంటాను పనులు నేను. మళ్ళీ అది పోపు పెట్టాను. ఇది రెండు ఇంకొక చిన్నది గడ్డ ఉందండి, అది ఇది చేసేద్దాం సాంబార్ అని చూస్తే ఒకటి అస్సలు పనికి రాలేదు. ఈ పెద్దదే కొంచెం తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగుంటుంది సాంబార్కి. ఇది కూడా కొంచెం ముదిరింది కానీ పూర్తిగా పోలేదు. సరే ఆ టేస్ట్ అయినా వస్తుంది లేని మంచి ముక్కలే తీసుకున్నాను. మొత్తం పడేసేస్తే బాగోదు కదండి, డబ్బులు పెట్టుకొనింది అలాగని ముదిరిపోయింది తినకూడదు కదా అని కూడా అంటారు కదా మీరు ఇంట్లో పిల్లలు. కానీ అందులో మంచిగా లేతగా ఉన్నదే తీసుకున్నాను ఫ్రెండ్స్. మాకైతే పొదుపు చేయడం ఎలా అనేది, వేస్ట్ కానివ్వకుండా మంచిగా ఉపయోగించుకోవడం ఎలా అనే టాపిక్స్ మీద కూడా మాకు చాలా రోజులు క్లాసెస్ చెప్తూ ఉంటారండి. ఇదిగోండి జుట్టు అయితే దువ్వుకోనే లేదు, ఎలాగున్న దాన్ని అలాగే ఉన్న టైం అయిపోయిందని అన్ని పనులు ఆగిపోయినాయండి. ఏం చెప్పాలో ఎలా చెయ్యాలో, కరెంట్ రాకపోతే ఏంటి పరిస్థితి, ఒకవేళ ఉంది అంటే అన్ని వైపులా షాక్ కొడుతుందండి, ఏది పట్టుకున్నా షాక్ కొట్టేస్తుంది. ఇంకా అందుకని వాళ్ళు కూడా రిపేర్ చేస్తున్నారు. దగ్గర దగ్గర 12:45 అయిందండి. వాళ్ళన్నీ చూసుకొని సప్లై మొత్తానికి అయితే క్లియర్ కాలేదు. ఇంకొక వైపు న్యూట్రల్ ఇచ్చేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు కాదమ్మా రేపు ఎల్లుండి వస్తాము అనేసి వెళ్ళిపోయారు. అలాగుంటుందండి ఇంట్లో పరిస్థితి. రైసు నేను ఆలోచిస్తూ చేస్తున్నానా, రైస్ కుక్కర్కి వెయిట్ రాకుండానే ఆఫ్ చేసి పెట్టాను. వచ్చేసిందేమో అనేసి ఆఫ్ చేసి పెట్టా. మళ్ళా డౌట్ వచ్చి మళ్ళా వెలిగించాను హైలో పెట్టి. చూడండి ఇలాగుంటాయి నా పనులు. సిమ్లోనే మీడియంలోనే పెట్టాలి ఆ కుక్కర్కి, కానీ నేనేం చేశాను, టైం త్వరగా అయిపోవాలని హైలో పెట్టాను. ఎప్పుడో ఒక్కొక్కసారి డేంజర్ అవుతుందేమో అనిపిస్తుంది. ఈ మధ్య మతి మరుపు బాగా ఎక్కువైంది, ఏజ్ బార్ అవుతుంది కదా, అందువల్ల నన్ను నేను అడ్జస్ట్ చేసుకుంటున్నా. కానీ అలాగ ఉండకూడదు కదా, అందరికీ చెప్పేవాళ్ళం, మనం అలా చేస్తే ఏం బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉన్నా. అటుపక్క పప్పు పెట్టానా, సిమ్లోనే ఉంది అది. అది ఎప్పటికి వెయిట్ వచ్చేది. అలాగా ఇంకొంచెం లేట్ అయిపోయింది వంటకి. మేము తినేసరికి అయితే 1:45 అయిపోయింది. మా వారేమో బయట నుంచి తెచ్చేస్తామన్నారు, కానీ నాకు తినబుద్ధి కావట్లేదు. అసలు తినను బయట ఫుడ్, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు పెట్టే హైలో అలాగుంటాయి నా పనులు. హైలోనే ఉందనుకొని గమ్ముగా ఉన్నా. ఇది చిన్న కుక్కర్ కదా, ఇది కూడా మీడియంలో, మీడియం కంటే తక్కువ, సిమ్లో కంటే కొంచెం ఎక్కువ అలా పెట్టాలి. కుక్కర్లో వేడి చేయడంలో కూడా కొన్ని తెలిసి ఉండాలండి, లేదంటే రివర్స్ వచ్చి కొట్టేస్తూ ఉంటాయి. మూత సరిగా వేయకపోయినా, వెయిట్ సరిగా పెట్టకపోయినా. మీకు అందరికీ కూడా అనుభవమే కదా. అటుపక్క సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను, లేట్ అయిపోయిందని పోపు పెట్టేశాను. అందులో ఎండుమిర్చి ఒకటి వేసానండి. అది ఏమైందంటే వేడికి పట్టుమని పగిలింది. అలాగుంటాయి నా పనులు, భయపడి వెనక్కి పోయాను. నిన్నేం చేశారు మా పిల్లలు, నేను అలా ఆలోచిస్తూ బట్టలు మడుచుకుంటుంటే భయ అన్నారు వచ్చి, భయపడి ఏడెగిరాడబడ్డాను. చిన్న ఇంత వయసు వచ్చింది కదా, భయం అనేది పిరికితనం అనేది ఇంకా మనసులో ఉందా అని చెక్ చేసుకున్నా నేను. అంటే అనామతుగా హఠాత్తుగా వచ్చి అలాగంటే భయపడని వాళ్ళని కూడా చూశాను. నాకైతే చాలా భయం వేసింది. మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఒక రిక్వెస్ట్ పెడుతున్నాను మీకు, చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎంతోమందికి రీచ్ అవుతుంది కదా. అత్యాశకు పోవట్లేదు నేను చెప్తున్న రిక్వెస్ట్ పెడుతున్నాను మీకు. అంటే నేను ఏదైనా చేయగలిగింది భగవంతుడి సేవకు వినియోగిద్దాము అని నా కోరిక. అంటే మరీ నాకు లక్షలు వేలు వచ్చేయాలని కాదు. మానిటైజ్ అయిపోయి కూడా 6 మంత్స్ అవుతున్నట్టుంది, కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది మనది. అస్సలు ముందు కదలట్లే. చూసిన వాళ్ళు లైక్ కొట్టట్లేదు, పూర్తిగా చూడట్లేదు. అది ఏమన్నా ఇదా అనేసి ఆలోచిస్తున్నాను, ఎలా ఇంప్రూవ్ చేయాలి. ఎవరు నాకు సహాయపడే వాళ్ళు లేరు. నాకు నేనే ఆలోచించుకోవాలి, నాకు నేనే మార్చుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏదైనా తప్పు మాట్లాడితే I am sorry. ఇదిగోండి పప్పు ఉడికిపోయినాయి. అదేంటి నూలుకోలుగా ముక్కలు, కూరగాయల ముక్కలు ఉడికిపోయినాయి. దాని తర్వాత పప్పు పోసేసాను. పోపు పెట్టి డైరెక్ట్గా చేసేస్తాను ఫ్రెండ్స్ ఏదైనా సాంబారు కూడా నేను. మళ్ళీ ఉడకబెట్టి తిప్పించి మళ్ళీ అలా వాడలేను. ఇలాగ త్వరగా అయిపోతుంది కదా అని ఇలాగే చేస్తాను. టేస్ట్ అయితే మారదు, బాగుంటుంది. మన చెట్లో మల్లెపువ్వు జుట్లో పెట్టుకున్నాను చూడండి, బాగుందా? నచ్చితే ఒక లైక్ ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.